నోరుండి పాడలేమా, కాళ్ళుండి ఆడలేమా, బతుకంత బొమ్మలుగా బోసిపోయి నవ్వుదమా, ఆటాడుకుందామా, పాట పాడుకుందామా, అందరం కూర్చొని మాట్లాడుకుందామా, అందరం కూర్చొని
మాట్లాడుకుందామా.
నోరుండి పాడలేమా, కాళ్ళుండి ఆడలేమా,
నోరుండి పాడలేమా, కాళ్ళుండి ఆడలేమా,
బతుకంత బొమ్మలుగా బోసిపోయి నవ్వుదమా, ఆటాడుకుందామా, పాట పాడుకుందామా, అందరం కూర్చొని మాట్లాడుకుందామా, అందరం కూర్చొని
మాట్లాడుకుందామా.
ఇగో ఇట్లా ఆట పాట మాట అన్నీ కలగలిపి ఇవాళ జనజాగరణ కార్యక్రమం నిర్వహించుకుందాం.
అవును.
మనకు అనుకోని ఒక ముఖ్య అతిథి, మా కళాకారులకి అనుకోని ముఖ్య అతిథి, ప్రజానాట్య మండలి ఖమ్మం జిల్లా కార్యదర్శిగా పనిచేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి రాష్ట్ర నాయకులుగా ఉన్నారు. అనేక వందల పాటలకు ట్యూన్స్ చేసి క్యాసెట్లలో పాడినటువంటి మా పెద్దన్న ఐవి అన్న వచ్చారు. వారిని ఒకసారి పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మన ఇప్పుడు
మనం తినే తిండి పండించేది రైతు. ఆ రైతుకు తోడుగా చేదోడు వాదోడుగా ఉండి పనిచేసేది వ్యవసాయ కార్మికుడు. ఆ వ్యవసాయ కార్మికుడి యొక్క జీవితంని తెలియజేస్తూ ఒక గీతం రచించడం జరిగింది. ఆ గీతాన్ని ఇప్పుడు పాడి వినిపిస్తాను. నేల తల్లి ఒడిలో పెరిగే మట్టి మనిషిరా, భూసాగుల వ్యవసాయ కూలి మనిషిరా. నేల తల్లి ఒడిలో పెరిగే మట్టి మనిషిరా, భూసాగుల వ్యవసాయ కూలి మనిషిరా. ఎవరు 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 ఈ కూలి, ఇప్పుడు ఎక్కడ ఎట్ట బతుకీడ్చే కూలి. ఎవరు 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 ఈ కూలి, ఇప్పుడు ఎక్కడ ఎట్ట బతుకీడ్చే కూలి. సెంటు భూమి అసలు లేదు, నిలువ నీడని అసలు లేదు.
టెంటు భూమి అసలు లేదు, నిలువ నీడ అసలు లేదు, తింటానికి తిండి లేదు, బతుకు తెరువు కానరాదు. సంపద సృష్టించేటి పేద సాదరా, అర్ధాకలితో బతికే బడుగు జీవిరా. సంపద సృష్టించేటి పేద సాదరా, అర్ధాకలితో బతికే బడుగు జీవిరా. నేల తల్లి ఒడిలో పెరిగే మట్టి మనిషిరా, భూసాగుల వ్యవసాయ కూలి మనిషిరా. నేల తల్లి ఒడిలో పెరిగే మట్టి మనిషిరా, భూసాగుల వ్యవసాయ కూలి మనిషిరా. తన రెక్కల కష్టం దేశానికి భుక్తం, చిందించే చెమట ఈ ధాన్యాగారం. తన రెక్కల కష్టం దేశానికి భుక్తం, చిందించే చెమట ఈ ధాన్యాగారం. మనిషిగా ఏ విలువ లేదు, ఏ హక్కులు కానరావు. మనిషిగా ఏ విలువ లేదు, ఏ హక్కులు కానరా. రక్షణ చట్టాలు లేని గట్టి పరక జీవితం. సంపద సృష్టించేటి మట్టి మనిషిరా, అర్ధాకలితో బతికే బడుగు జీవిరా. సంపద సృష్టించేటి పేద సాదరా, అర్ధాకలితో బతికే బడుగు జీవిరా. నేల తల్లి ఒడిలో పెరిగే మట్టి మనిషిరా, భూసాగుల వ్యవసాయ కూలి మనిషిరా. నేల తల్లి ఒడిలో పెరిగే మట్టి మనిషిరా, భూసాగుల వ్యవసాయ కూలి మనిషిరా. ఓటేసే రోజు కూలోడే రాజు,
ఓటేసే రోజు కూలోడే రాజు,
బలి పశువవుతుండు పాలకుల చేతిలో.
బలి పశువవుతుండు పాలకుల చేతుల్లో.
పెరుగుతున్న ధరలతోటి పోటీ పడలేని వాడు,
పెరుగుతున్న ధరలతోటి పోటీ పడలేని వాడు,
పెరుగుతున్న ధరలతోటి పోటీ పడలేని వాడు,
పెరుగుతున్న ధరలతోటి పోటీ పడలేని వాడు.
చాలీ చాలని బతుకులు, నోటికి అందని మెతుకులు.
చాలీ చాలని బతుకులు, నోటికి అందని బతుకులు.
సంపద సృష్టించేటి పేద సాదరా, అర్ధాకలితో బతికే బడుగు జీవిరా. సంపద సృష్టించేటి పేద సాదరా, అర్ధాకలితో బతికే బడుగు జీవిరా.
అర్ధాకలితో బతికే బతుకు జీవిరా,
నేల తల్లి ఒడిలో పెరిగే మట్టి మనిషిరా, భూసాగుల వ్యవసాయ కూలి మనిషిరా. నేల తల్లి ఒడిలో పెరిగే మట్టి మనిషిరా, భూసాగుల వ్యవసాయ కూలి మనిషిరా.
మనిషిరా, భూసాగులు మనిషిరా. ఆ
కులం పేర కుంపట్లు, మతం పేర చీలికలు,
కులం పేర కుంపట్లు, మతం పేర చీలికలు,
అభివృద్ధి అను మాత్రం అందివ్వని పాలకులు,
అభివృద్ధి అను మాత్రం అందించని పాలకులు.
కులం పేర కుంపట్లు, మతం పేర చీలికలు,
కులం పేర కుంపట్లు, మతం పేర చీలికలు,
అభివృద్ధి అను మాత్రం అందివ్వని పాలకులు,
అభివృద్ధి అను మాత్రం అందివ్వని పాలకులు.
ఈ దారుణమెన్నాళ్ళు ఎదిరించక కూలోళ్ళు,
ఈ దారుణమెన్నాళ్ళు ఎదిరించక కూలోళ్ళు,
ఈ దారుణమెన్నాళ్ళు ఎదిరించక కూలోళ్ళు,
ఈ దారుణమెన్నాళ్ళు ఎదిరించక కూలోళ్ళు.
కదలాలి వ్యవసాయ సంఘం అంటుంది మనకు,
కదలాలి వ్యవసాయ సంఘం అంటుంది మనకు.
సంపద సృష్టించేటి చేతులతోటి,
సంపద సృష్టించేటి చేతులతోటి,
తిరుగుబాటు జెండలెత్తు సంఘంతోటి,
తిరుగుబాటు జెండలెత్తు సంఘంతోటి.
సంపద సృష్టించేటి చేతులతోటి, తిరుగుబాటు జెండలెత్తు సంఘంతోటి, సంపద సృష్టించేటి చేతులతోటి, తిరుగుబాటు జెండలెత్తు సంఘంతోటి.
ఒరే కాలం ఏమైనా కష్టం చేస్తురా అంటే ఓ బిడ్డో ఓ బిడ్డో ఓ బిడ్డో ఓరారే అన్నలో ఇంకో మనిషి ఉండు బిడ్డ. ఓరారే ఆ గుట్టలు గుట్టలు పేర్చినటువంటి ఆ సంపదలో ఆడి చెమట చుక్క లేదు బిడ్డ, ఆడి చెమట చుక్క లేదు. చెమట చుక్క చిందిస్తున్నోడి మీద వాడి పెత్తనం ఉంది బిడ్డ. అందుకనే చెమట చుక్క ఎంత గొప్పదంటే బిడ్డ, ఆ చెమట చుక్క ఐక్యంగా కట్టుబడి కొట్లాడితే తప్ప ఆ చెమట చుక్కకు విలువ రాదు బిడ్డ. అందుకని ఈ సంఘాలు ఇవాళ కొట్లాడుతున్నాయి. నా చెమట చుక్కో నా చెమట చుక్క ఎర్రాటి ఎండల్లో నిగనిగలాడే నా చెమట చుక్క. ఓరారే అమ్మా చెమట చుక్క నా తల్లి ఆహా, నా చెమట చుక్కో నా చెమట చుక్క, ఎర్రాటి ఎండల్లో నిగనిగలాడే నా చెమట చుక్క.
నా చెమట చుక్కో నా చెమట చుక్క, ఎర్రటి ఎండల్ల నిగనిగలాడే నా చెమట చుక్క,
నా చెమట చుక్క నా చెమట చుక్క, ఎర్రాటి ఎండల్లో నిగనిగలాడే నా చెమట చుక్క.
నా చెమట చుక్కో నా చెమట చుక్క, ఎర్రటి ఎండల్ల నిగనిగలాడే నా చెమట చుక్క.
ఆహా, నా చెమట చుక్కో నా చెమట చుక్క, అంట రానిదంటే అగ్గయ్యి మండే నా చెమట చుక్క.
నా చెమట చుక్కో నా చెమట చుక్క, అంటరానిదంటే అగ్గయి మండే నా చెమట చుక్క.
అంట రానిదంటే అగ్గయ్యి మండే నా చెమట చుక్క.
అంటరానిదంటే అగ్గయి మండే నా చెమట చుక్క.
ఆహా, చేలల్లో చిలకల్లో దుక్కుల్లో దుమ్ముల్లో,
నేలల్లో చిలకల్లో దుక్కుల్లో నేలల్లో,
నాగేటి చాలల్లో నాటిన విత్తుల్లో,
నాగేటి సాలల్లో నాటిన విత్తుల్లో,
అరే మొలిచిన మొలకల్లో విరిసిన కంకుల్లో,
నా మొలకల్లో విరిచిన కంకుల్లో,
ఆహా, మొలిచిన మొలకల్లో విరిసిన కంకుల్లో,
మొలకల్లో విరిచిన కంకుల్లో,
ఆహా, పంటల పండుగై నా చెమట చుక్క. అరే పంటల పండుగై నా చెమట చుక్క, పల్లె గరిసెల్లె నిండింది నా చెమట చుక్క.
నా చెమట చుక్కో నా చెమట చుక్క, ఎర్రటి ఎండల్ల నిగనిగలాడే నా చెమట చుక్క.
ఆహా,
నా చెమట చుక్కో నా చెమట చుక్క, అంటరానిదంటే అగ్గయి మండే నా చెమట చుక్క.
నా చెమట చుక్కో నా చెమట చుక్క, ఎర్రాటి ఎండల్లో నిగనిగలాడే నా చెమట చుక్క.
నా చెమట చుక్కో నా చెమట చుక్క, ఎర్రటి ఎండల్ల నిగనిగలాడే నా చెమట చుక్క,
నా చెమట చుక్క.
కలిపిన మాలుల్లో లేపిన గోడల్లో,
కలిపిన మాలల్లో లేపిన గోడల్లో,
అరే ఇసుకల్లో ఇటుకల్లో కలిపిన మాలుల్లో,
ఇటుకల్లో ఇటుకల్లో కలిపిన మాలల్లో,
కలిపిన మాలుల్లో లేపిన గోడల్లో,
కలిపిన మాలల్లో లేపిన గోడల్లో,
అద్దాల భలే అద్దాల, అరే అద్దాల మేడల్ల బడులల్ల గుడులల్లా,
అద్దాల మేడల్ల గడులల్ల గుడులల్ల,
అద్దాల
అద్దాల మేడల్ల గడులల్ల గుడులల్ల, ఎక్కిపోని
అరే బడులల్ల, ఆహా అద్దాల మేడల్ల బడులల్ల గుడులల్లా,
అద్దాల మేడల్ల బడులల్ల గుడులల్ల,
అరే రక్తాలు చిందించే నా చెమట చుక్క, రక్తాలు చిందించే నా చెమట చుక్క, రంగులే అద్దింది నా చెమట చుక్క.
నా చెమట చుక్కో నా చెమట చుక్క, ఎర్రటి ఎండల్ల నిగనిగలాడే నా చెమట చుక్క, నా చెమట చుక్కో నా చెమట చుక్క, అంటరాని అంటే అగ్గయి మండే నా చెమట చుక్క.
తాగునీటి ఆనకట్టల్లో, సాగేటి తారు రోడ్లల్లో,
వారనిటి కట్టల్లో సాగటి దారి రోడ్డల్లో,
కడలమ్మ పడవల్లో, నింగిలో గాలి మరలల్లో,
కడలమ్మ పడవల్లో నింగిలో నేల నేలల్లో,
అరే కరెంటు తీగల్లో ప్రవహించే కాంతుల్లో,
కరెంటు తీగల్ల ప్రవహించే కాంతుల్లో,
కరెంటు తీగల్లో ప్రవహించే కాంతుల్లో,
తీగల్ల ప్రవహించే కాంతుల్లో,
అరే వెన్నెల వెలుగులై నా చెమట చుక్క, ఓహో వెన్నెల వెలుగులై నా చెమట చుక్క, జగమంత కురిసింది నా చెమట చుక్క.
నా చెమట చుక్కో నా చెమట చుక్క, ఎర్రటి ఎండల్లో నిగనిగలాడే నా చెమట చుక్క, నా చెమట చుక్కో నా చెమట చుక్క, అంటరానిదంటే అగ్గయి మండే నా చెమట చుక్క,
చాలు. ఏంటరానిదంటే అద్దయి మండే నా చెమట చుక్క.
అంటరానిదంటే అగ్గయి మండే నా చెమట చుక్క.
ఇట్లా చెమట చిందించే కార్మికన్నల పక్షాన, చెమట చిందించే రైతన్నల పక్షాన, చెమట చిందించే కూలన్నల పక్షాన ఇవాళ ఈ జన జాగరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందాక మన నాయకులు మాట్లాడుతూ చాలా విషయాలు చెప్పారు. రైతన్నలు దేశ రాజధాని ఢిల్లీ నగరం నడి బొడ్డున రైతన్నలు, కార్మికులు వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా, కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఒక సంవత్సరం పాటు పోరాటం చేస్తే బిడ్డా ఆ పోరాటానికి లొంగి విధానాలను ఆపుకున్నారు, మళ్ళా మొదలు చేస్తా ఉన్నారు. అందుకనే ఇవాళ జనజాతర కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ విధానాలను తిప్పికొట్టడం కోసం బిడ్డ అనా ఇట్నే ఆట పాట మాట.
ఈరోజు నరేంద్ర మోడీ అనుసరిస్తున్న దేశవ్యాప్త ప్రజా వ్యతిరేక ఆర్థిక విధానాలను నిరసిస్తూ ఈరోజు జనజాగరణ కార్యక్రమం అన్ని ట్రేడ్ యూనియన్లు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా అన్ని సంఘాలు కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉండడం జరుగుతూ ఉంది.
ఈరోజు కార్మికులకి, అట్లాగే వ్యవసాయ కార్మికులకి, రైతులకి అనేక చట్టాలు తీసుకొస్తాను, వాళ్ళ ప్రయోజనాలు రక్షిస్తానని చెప్పేసిన నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటిని తొంగలో తొక్కాడు. మొన్ననే బడ్జెట్ ప్రవేశపెట్టాడు. ఈ బడ్జెట్ మొత్తం కూడా ఉన్నత వర్గాలకు ఉపయోగపడేలాగా ఈ బడ్జెట్ ఉంది. అట్లాగే కార్పొరేట్లకి రాయితీలు ఇచ్చేలాగానే ఈ గవర్నమెంట్ ఉంది. ఉన్నత వర్గాలకి ఊడిగం చేసేలాగానే ఈ బడ్జెట్ ఉంది తప్ప పేద వర్గాలకి ఏ రకంగా ఉపయోగపడలేదు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. ఇంకొకటి, ఈరోజు పెట్టుబడిదారులకు ఇచ్చినటువంటి రాయితీలలో కొద్ది భాగం ఇచ్చినా కూడా ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా కొంత ప్రయోజనం కలిగి ఉండేదని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. మేము కోరేది ఒకటే, ఈరోజు మొన్ననే గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత 100 రోజుల్లో అనేక చట్టాలు తీసుకొస్తున్నారు. ఏం చట్టాలు తీసుకొస్తున్నారు? ఇవాళ కార్మికులు అనేక సంవత్సరాలు పోరాడి 44 కార్మిక చట్టాలు తెచ్చుకుంటే వాటన్నిటిని రద్దు చేసి 4 కోడ్లుగా తీసుకొచ్చాడు. అంటే 100 రోజుల్లో ఈ కార్మిక చట్టాలని అంతకు ముందు చేసినటువంటి సిఫార్సుల ఆధారంగా మొత్తం రద్దు చేసి ఈరోజు 4 లేబర్ కోడ్లను అధికారం అమల్లోకి తీసుకొస్తున్నారని చెప్పేసినటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. అంటే పోరాడి సాధించిన కార్మిక హక్కులు రద్దు చేసేటువంటి పరిస్థితి. అట్లాగే రైతులు మొన్ననే అనేక పోరాటాలు చేసి మూడు రైతు చట్టాలను రద్దు చేసుకుంటే వాటిని దొడ్డిదావన మళ్ళీ తీసుకురావాలనేటువంటి ప్రయత్నం చూస్తూ ఉన్నాం. అట్లాగే వ్యవసాయ కార్మికులకే ఇవాళ పార్లమెంట్లో కనీస వేతనాలు ఇవ్వటం కోసం మేము చట్టాలు అమలు జరుపుతామని చెప్పినటువంటి నరేంద్ర మోడీ ఈరోజు ఆ బడ్జెట్లో కేటాయింపులు చేయనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. వీటన్నిటిని చూసినప్పుడు ఈ బడ్జెట్ కానీ ఈ చట్టాల రద్దు కానీ చూసినప్పుడు ఇది ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ఈ ప్రభుత్వం దుర్మార్గమైనటువంటి చట్టాలు ఇవాళ తీసుకొస్తా ఉంది. ప్రజలకు ప్రయోజనం ఉన్నటువంటి చట్టాలని రద్దు చేస్తా ఉంది. ప్రజాస్వామ్య హక్కుల్ని కాలరాస్తా ఉంది. అనేక మంది ప్రజాస్వామ్యవాదుల్ని జైలులో కుక్కుతా ఉంది. నెలల తరబడి జైలులో మగ్గుతున్నటువంటి ఖైదీల్ని విడుదల చేసేటువంటి పరిస్థితి లేదు. అందుకనే మేము ఈ సందర్భంగా జనజాగరణ చేసి జనంలోకి ఈ మొత్తం విధానాలను తీసుకెళ్లేటువంటి ప్రయత్నం మేము చేయాలనుకున్నాం. అందుకనే ఈ 3 రంగాల కార్మికుల ఆధ్వర్యంలో ఈ యొక్క పోరాటం జరుగుతూ ఉంది. ఈ పోరాటంలో పాల్గొన్న ప్రతి కార్మిక వర్గానికి, ప్రతి వ్యవసాయ కార్మికులకి, ప్రతి రైతు సంఘానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో ఖమ్మంలో జనజాగరణ కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికీ అభినందనలు తెలియజేస్తూ, నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల నుండి అనేకమైన కార్మిక వ్యతిరేక విధానాలు, రైతాంగ వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేకమైనటువంటి అన్ని వర్గాలకు వ్యతిరేకమైన విధానాలని అనుసరించి మొత్తం కార్పొరేట్లకు, బడా పెట్టుబడిదారీ వర్గాలకు, సామ్రాజ్యవాదులకు దేశ సంపదను, వనరులన్నింటినీ కూడా కట్టబెడుతున్నాడు. అనేకమైనటువంటి లక్షలాది పరిశ్రమల్ని మూసివేసి కార్మికుల్ని రోడ్ల మీదకి నెట్టివేశాడు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్మిక వ్యతిరేకమైన విధానాలు, కార్మిక వ్యతిరేకమైన చట్టాలను తీసుకొచ్చి ఇవాళ కార్మికుల్ని నిరుపేదలుగా, కటిక దరిద్రులుగా మార్చినటువంటి దీనమైన పరిస్థితి భారతదేశంలో నెలకొని ఉన్నది. కనుక కార్మిక చట్టాలను ఏవైతే రద్దు చేశారో వాటిని కార్మిక ప్రయోజనాల కోసం తిరిగి మళ్ళీ ప్రవేశపెట్టాలని చెప్పి కార్మిక సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ జనజాగరణ కార్యక్రమం ఈరోజు ఖమ్మంలో నిర్వహిస్తున్నాం. దీనికి అన్ని వర్గాల ప్రజల యొక్క మద్దతు ఉన్నది. ప్రజలందరూ కూడా దేశాన్ని కార్పొరేట్ వర్గాలకు దోచిపెట్టేటువంటి దుర్మార్గమైన విధానాలకు వ్యతిరేకంగా మేల్కొని నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేసి కార్మిక వర్గాన్ని రక్షించుకోవాలని, కార్మిక చట్టాలను రక్షించుకోవాలని, దేశాన్ని కాపాడుకోవాలని నిజమైన దేశభక్తులు ఇవాళ కార్మిక వర్గమే, రైతాంగమే, పేద ప్రజలు అనేటువంటిది మేము తెలియజేస్తూ ఈ నరేంద్ర మోడీ దుర్మార్గ పాలన అంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా జనజాగరణ కార్యక్రమం సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం.
అట్లాగే కార్మిక, కర్షక, రైతుకు వ్యతిరేకంగా కేంద్ర బడ్జెట్ను నిరసిస్తూ ఈరోజు అన్ని జిల్లాల వారీగా ఇక్కడ జనజాగరణ కార్యక్రమం జరుపుకుంటున్నాం. అట్లాగే మోడీ తీసుకొచ్చిన 44 చట్టాలు రద్దు చేసి 3-4 చట్టాలు తీసుకొచ్చిన వ్యతిరేకంగా కూడా మన ఇక్కడ జనజాగరణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఏదైతే చట్టాలు తీసుకొచ్చాడో ఆ చట్టాలను వ్యతిరేకంగా స్వతంత్రం ముందు సాధించుకున్న చట్టాలను కాలరాస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని, అలాగే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలని వ్యతిరేకంగా ఇక్కడ జనజాగరణ కార్యక్రమం చేస్తున్నాం. అప్పుడు సాధించుకున్న చట్టాలు ఏదైతే ఉందో ఇండస్ట్రియల్ డిస్ట్రిబ్యూటర్ యాక్ట్ చట్టం, ట్రేడ్ యూనియన్ యాక్ట్ చట్టం, అట్లాగే సంక్షేమ బోర్డు చట్టాలు, అట్లాగే కార్మికులకు కావాల్సిన అన్ని చట్టాలన్నీ కేంద్ర ప్రభుత్వం కాలరాస్తుంది. దానికి వ్యతిరేకంగా అన్ని భారతదేశ వ్యాప్తంగా జనజాగరణ కార్యక్రమం జరుపుకుంటున్నాం. అలాగే ఇందులో పాల్గొన్న రైతు సంఘం, కర్షక సంఘం, రైతు కార్మిక సంఘాలు అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
దేశవ్యాప్తంగా వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జనజాగరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. మోడీ గత 10 సంవత్సరాలు మళ్ళీ తిరిగి ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, వ్యవసాయ కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఉన్నాడు. దానికి నిదర్శనమే నేడు ప్రవేశపెట్టిన బడ్జెట్. అందుకని ఈ బడ్జెట్ సంపన్నులకి వరాలు ఇస్తూ ఉంది, పేదోళ్ళకి మాత్రం వాళ్ళకు కూడుపెట్టే పరిస్థితుల్లో లేదు. పేదోళ్ళకి కేటాయించిన బడ్జెట్లోనే ఈ ప్రభుత్వం యొక్క పక్షపాత వైఖరి కనబడతా ఉంది. గ్రామాల్లో ఉపాధికి ఈరోజు డిమాండ్ పెరిగింది. అనేక మంది వ్యవసాయ కార్మికులు దాదాపు 80 కోట్ల మంది వ్యవసాయాన్ని, వ్యవసాయ పనులను నమ్ముకొని, ఉపాధి పనులు నమ్ముకొని ఉన్న కార్మికులకి ఈరోజు 48 లక్షల కోట్ల బడ్జెట్లో కేవలం 98,000 కోట్లు కేటాయించి తన యొక్క కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, ఉపాధి కార్మికుల వ్యతిరేక బడ్జెట్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. దీన్ని తీవ్రంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కూలీ సంఘాలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా కేంద్ర బడ్జెట్ సవరించడం ద్వారా బడ్జెట్ దామాషా పద్ధతుల్లో వ్యవసాయ కార్మికులకి, రైతులకి, కార్మికులకి ఈ బడ్జెట్లో పెద్దపీట వేయాలని చెప్పేసి ఇప్పటికీ ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టి సంపన్నులకు ఊడిగం చేసేదానికోసం ప్రయత్నం చేస్తూ ఉందో దాని నుంచి విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా జనజాగరణ కార్యక్రమం నడుస్తూ ఉంది. ఈ మోడీ ప్రభుత్వం దిగిపోయేదాకా, ఈ ప్రభుత్వ విధానాలు మారేదాకా ఈ యొక్క కార్మిక, రైతులు, వ్యవసాయ కార్మికులు ఐక్యంగా పోరాడతారని చెప్పేసి ఈ యొక్క మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
10 సంవత్సరాల్లో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తూ ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టాలని మళ్ళా పునరుద్ధరణ చేసుకుంటూ ఇలా భారతదేశ రైతాంగాన్ని వెన్నుముక ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నది. నల్ల చట్టాలు తీసుకొచ్చిండు. దానికి వ్యతిరేకంగా ప్రపంచవ్యాప్తంగా జరిగిన పోరాటంలో ఒక పోరాటంగా ఒక చరిత్రలో లిఖించబడినటువంటి చరిత్ర 365 రోజులు పైగా రైతులు ఢిల్లీని చుట్టుముట్టి ఉద్యమం చేసిన ఫలితంగానే అనివార్యంగా పార్లమెంట్లో చట్టాలను నేను రద్దు చేసుకుంటున్నా, చట్టాలను ఉపసంహరించుకుంటానని చెప్పిండు. కానీ రెండోసారి, మూడోసారి అధికారంలోకి వచ్చినాక ఆ చట్టాలను మళ్ళీ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నంలో బాగా దాన్ని నిరసనగానే ఈరోజు దేశవ్యాప్తంగా జనగణన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఏదైతే భారత స్వతంత్రం కోసం ఉద్యమం కోసం పోరాటం చేసి ఆ పోరాట వీరుల స్ఫూర్తితోని మరో స్వతంత్ర పోరాటం నిర్వహించాలని ఏదైతే అనుకున్నామో ఈ కార్మిక వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా అన్ని దేశంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు అందరూ ఐక్యంగా ఉద్యమం చేయాలని పిలుపునిస్తున్నాం.
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2024-25 బడ్జెట్లో రైతాంగం, వ్యవసాయ కార్మిక, ప్రజా వ్యతిరేక బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో రైతుల మీద, పేదల మీద, కష్టజీవుల మీద పన్నులు మీద పన్నులేస్తూ అధిక ధరలను తీవ్రంగా ధరల పెంపుదలలో ఈ ప్రభుత్వ పాలక వర్గాలు ప్రయత్నాలు ఉన్నాయి. మరోవైపున కార్పొరేట్ శక్తులకి 19 లక్షల కోట్ల రూపాయలు ఈ రోజున కట్టవలసినటువంటి పన్నుల్ని రద్దు చేసిందంటే ఎవరి పక్షాన ఈ బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉండో మనకు అర్థమవుతుంది. ఈ బడ్జెట్లో 48 లక్షల కోట్ల రూపాయలతో ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్లో పేద వర్గాలైనటువంటి వ్యవసాయ కూలీలకు కానీ రైతాంగం పండించిన పంట గిట్టుబాటు ధర లేదు, వాళ్ళు పండించిన పంటకి 50% పెట్టుబడి ఇవ్వాలా, అది ఇవ్వటం లేదు. ఈ బడ్జెట్లో 30,000 కోట్లు ఎరువుల మీద తగ్గించడం అనేది దుర్మార్గమైన చర్య. వాళ్ళే కాదు, మధ్యాహ్న భోజన పథకం కింద పిల్లలకి, పసిపిల్లలకి అన్నం పెట్టి స్కూళ్ళలో ఈ రోజున ఆయాలు చూస్తున్న పరిస్థితిలో వాళ్ళకి ఈ రోజున 500 కోట్ల రూపాయలు మధ్యాహ్న భోజన పథకానికి బడ్జెట్ తగ్గించడం, అంగన్వాడీలు ఈ రోజున పట్టుకొమ్మల గ్రామీణ ప్రాంతాలలో పనిచేస్తున్న అంగన్వాడీలకు కూడా 500 కోట్ల రూపాయల దాకా ఈ రోజున బడ్జెట్లో తగ్గించడం, అంటే పేద వర్గాలకి బడ్జెట్లో తగ్గిస్తూ మరోవైపున సంపన్న వర్గాలైనటువంటి కార్పొరేట్ శక్తులకి ప్రైవేటీకరణ పేరుతోటి రైల్వేలను, విమానాశ్రయాలను, అనేక రకాలటువంటి ఓడరేవుల్ని, రకరకాలుగా ఈ రోజున ప్రభుత్వ రంగ సంస్థలను కూడా ప్రైవేట్ పరం చేసి లక్షల కోట్ల రూపాయలు ఈ రోజున ఆక్రమించుకునేటట్టుగా చేస్తున్నాడు. ఆదాని అంబానీకే ఈ రోజున మొత్తం 10% ఉన్నటువంటి పెట్టుబడిదారులు వాళ్ళ ఆస్తులు 1% ఉన్న ఆస్తులు పెట్టుబడిదారులలో 53% ఈ రోజున సంపద మొత్తం కూడా 1% ఉన్న పెట్టుబడిదారు చేతులలో ఆస్తులు ఉన్నాయంటే అర్థమవుతుంది. వాళ్ళ మీద పన్నులు కూడా ఈ రోజున ఈ పేద ప్రజల మీద వేయాల్సిన పన్నుల్ని పేద ప్రజల మీద 16% పన్నులు వేస్తే సంపన్న వర్గాలు కార్పొరేట్ శక్తుల మీద కేవలం 3% మాత్రమే పన్ను వేస్తుందంటే ఎవరి పక్షాన ఈ రోజు నుండి అర్థమవుతుంది. కాబట్టి మొత్తం ప్రజానీకం మొత్తం ప్రజలందరూ కూడా ఈ తప్పుడు ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కార్మికులు కావాలి. భవిష్యత్ కార్యాచరణలో ప్రజలందరూ కూడా ఐక్యంగా పోరాడాలని తెలియజేస్తూ ఈ జనజాగరణ ఖమ్మం నగరంలో పాత బస్టాండ్ దగ్గర పెద్ద ఎత్తున నిర్వహించడం అనేది పాల్గొన్న ప్రజానీకానికి మొత్తం కూడా వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భారతదేశ వ్యాప్తంగా అఖిలపక్ష కార్మిక, వ్యవసాయ కార్మిక, అదేవిధంగా రైతు సంఘాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి ఒక ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టుకొని పిలుపునివ్వడం జరిగింది. అదేంటంటే ఆగస్టు 14వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో జనజాగరణ ప్రోగ్రాం జరగాలని చెప్పేసి అని తెలియజెప్పడం జరిగింది. విషయం ఏంటంటే వాస్తవానికి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో, నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ 48 లక్షల కోట్లు. అయితే వ్యవసాయ రంగానికి సంబంధించి జీడిపి ఏదైతే ఉందో ఆ జీడిపి 18 నుంచి 20% జీడిపి ఉంటుంది. కానీ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో 48 లక్షల కోట్లలో 1.5 అంటే 1,58,000 కోట్ల రూపాయలని ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ఏంటనంటే 0.72% మాత్రమే ఉందన్నమాట. అంటే ఇప్పుడు ఏంటనంటే వాళ్ళ యొక్క ఉత్పత్తులు వ్యవసాయ రంగం నుంచి వచ్చేటువంటి డబ్బులేమో కనీసం ఒక 20 లక్షల కోట్ల రూపాయలు ఉంటే దాంట్లో వాళ్ళకి ఇచ్చే కేటాయింపులు మాత్రం చాలా తక్కువ, 1,58,000 కోట్ల రూపాయలు మాత్రమే ఉండటం జరిగింది. ఇది కాక కార్మికుల సంక్షేమం గురించి మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ భారతదేశంలో సంపద సృష్టించే దాంట్లో వ్యవసాయ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సృష్టించేటువంటి సంపద ఏదైతే ఉందో అది చాలా రేట్లు ఎక్కువ ఉంది. కానీ అసలు వ్యవసాయ కార్మికులు అనేటువంటి, వ్యవసాయ కూలీలు అనేటువంటి మాట ఒక్క మాట కూడా పార్లమెంట్లో రాలేదు, ఒక పదం కూడా రాలేదు. ఇది ఎంత దారుణమైనటువంటి విషయం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకనే వీటన్నిటిని మళ్ళీ పరిశీలించి, పునఃపరిశీలించి మధ్యంతర బడ్జెట్ని ప్రవేశపెట్టి వీళ్ళ సంక్షేమం కోసం, రైతుల సంక్షేమం కోసం, కార్మికుల సంక్షేమం కోసం, అదేవిధంగా వ్యవసాయ కార్మికులు అంటే ఎవరైతే కూలీలు ఉన్నారో వ్యవసాయ కూలీలు వాళ్ళ సంక్షేమం కోసం మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టాలని మనం అడుగుతున్నాం. అంటే అఖిలపక్ష కార్మిక సంఘాలు, అదేవిధంగా రైతు కూలీ సంఘాలు అడుగుతున్నాయి. అయితే ఏంటంటే 1962వ సంవత్సరంలో మొరార్జీ దేశాయ్ గారు ఉన్నప్పుడు మరి ఆ రోజు మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా 1997, 98 సంవత్సరాల్లో ప్రవేశపెట్టడం జరిగింది. 2019-20 సంవత్సరంలో కూడా మోడీ గారు మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టారు, పెట్టి కేటాయింపులు చేయించుకున్నారు. వాళ్ళ యొక్క ఎన్నికలకు సంబంధించిన ఎత్తుగడల్లో దీని గురించి పెట్టారు, కేటాయింపులు పెట్టుకున్నారు. ఇప్పుడు మేమేముంటున్నామంటే రైతుల గురించి, కార్మికుల గురించి ఖచ్చితంగా మీరు మధ్యంతర బడ్జెట్ పెట్టి వీళ్ళ సంక్షేమం కోసం కనీసం 6 లక్షల కోట్ల రూపాయలైనా సరే, అది 2% మాత్రమే మేము అడిగేది, 6 లక్షల కోట్ల రూపాయలు మాత్రమైనా వాళ్ళ కేటాయింపులు చేయాలని చెప్పేసి అని మేము అఖిలపక్ష కార్మిక, రైతు, అదేవిధంగా వ్యవసాయ కూలీల సంఘంగా మేము ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా నుంచి మన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయం మీద రాబోయే రోజుల్లో మరి పోరాటాన్ని కూడా ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ రోజు ఖమ్మంలో జరిగినటువంటి జనజాగరణ కార్యక్రమానికి సహకరించినటువంటి ఖమ్మం ప్రజలకు, అదేవిధంగా ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి తోపుడు బండ్ల ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళకి, వెనకున్నటువంటి షాప్స్ ఓనర్స్కి, అదేవిధంగా అందులో పనిచేసే కార్మికులకి, ఇక్కడ మాకు సహకరించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.